ఏమిటి కనకధారాస్తవం చరిత్ర అంటే సాగర ఘోష కావ్యంలో ఓ పద్యంలో సంక్షిప్తంగా చెప్పాను నేను. ఆమలకంబుగైకొని మహాత్ముడు పేద కొసంగే స్వర్ణధారామలకంబులన్. ఆమలకంబుగైకొని మహాత్ముడు పేద కొసంగే స్వర్ణధారామలకంబులన్ కరతలామలకంబుగ విష్ణుపత్ని ఆ స్వామికి గానుపించి, కరతలామలకంబుగ విష్ణుపత్ని ఆ స్వామికి గానుపించే మన పంటయు పండే. ఆమలకంబుగైకొని మహాత్ముడు పేద కొసంగే స్వర్ణధరామలకంబులన్ కరతలామలకంబుగ విష్ణుపత్ని ఆ స్వామికి గానుపించి మన పంటయు బండి కుటీరమైన శ్రీధామము జేయగా, కుటీరమైన శ్రీధామము జే. ఎండిపోయి మాగిపోయిన ఉసిరికాయలు మూడో నాలుగో పెడితే అవి తీసుకుని నీళ్లు తాగాడు స్వామి. ఉసిరికాయలు తిని నీళ్లు తాగితే తీగా ఉంటాయి. ఉసిరికాయ తిన్నాక నీళ్లు తాగితే తీగా ఉంటాయి. ఆ నీళ్లు తీగా ఉంటాయి. అందుకని కడుపు చల్లబడింది. వెంటనే తీయని మాట వచ్చింది. అమ్మా, అడిగితే ఏమీ లేదని పంపించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు తల్లి, ఇది 7వ ఇల్లు అన్నాడు ఆయన. ఆనాడు బ్రహ్మచారులకి ఆయన వయస్సు చూడండి, అక్కడ వేశారు బొమ్మ. ఆ వయస్సు 5 ఏళ్లకి విద్యాభ్యాసం చేసి ఉపనయనం చేసి గురువు దగ్గరికి తీసుకెళ్లేవారు. ఉపనయనము అంటే గురువు దగ్గరికి తీసుకెళ్ళడం అని అర్థం. ఉప అంటే సమీపే, నయనం అంటే తీసుకెళ్ళడం. అంచేత ఉపనయనము అంటే గురువు దగ్గరికి తీసుకెళ్ళడం అర్థం. ఆ మాటకు అర్థం అది, గురువు దగ్గరికి తీసుకెళ్ళడం. ఆ సంప్రదాయం ప్రకారమే రామకృష్ణులు బలరామకృష్ణులు సాందీపని దగ్గర విద్యాభ్యాసం చేశారు, అవతార పురుషులు. ఆ సంప్రదాయం ప్రకారమే వశిష్ఠుని దగ్గర రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు అంతఃపురాలు విడిచిపెట్టి రాజమందిరాలు విడిచిపెట్టి విద్యాభ్యాసం చేశారు. చక్రవర్తి కుమారులు, చక్రవర్తుల కుమారులు కూడా అలాగే విద్యాభ్యాసం ఎందుకు చేశారు అంటే ఎటువంటి కుల భేదము, మత భేదము, ప్రాంత భేదము, ఐశ్వర్య భేదము లేదు. విద్యార్థికి సుఖం కూడదు, సుఖపడితే విద్య రాదు. అందుకే ఆనాడు ఎటువంటి విద్యార్థులు తయారయ్యారో అందరికీ బాగా తెలుసు. ఆ విద్యా వ్యవస్థలో ఉన్నవాడు కాలడి స్వామి శంకరాచార్య బాలశంకరుడు. ఆయన ఆ నియమం ప్రకారమే ఒకరోజు 7 ఇళ్ళు భిక్షాటం చేద్దామని బయలుదేరుతాం. అదేమి గ్రహస్థితితో కానీ 6 ఇళ్లలో ఏమీ దొరకలేదు. 7వ ఇంటికి వెళ్ళాడు. భవతి భిక్షాందేహి మాత అన్నాడు. ఆ ఇల్లాలు బయటకు వచ్చింది. పాపం ఆవిడ పరిస్థితి ఎలా ఉందంటే బండ మీద ఒక గుడ్డ, ఒంటి మీద ఒక గుడ్డ, అంటే 2 చీరలు ఆవిడ కొన్నవి. ఓ చీర కట్టుకుంది, ఓ చీర దండ మీద ఆరేసింది. అది ఆరితేనే ఇది తీయాలి, మూడో చీర లేదు. ఇది పరిస్థితి. ఈ చీర కూడా చినిగిపోయింది అక్కడక్కడ. ఆ చినుగులు కప్పుకునే ప్రయత్నం చేస్తుంది ఆవిడ. ఇక్కడెక్కడో చినుకుంటే దాని మీద ఏదో ఇలా కొంగు కప్పుతుంది పాపం కనపడకుండా. అది పరిస్థితి. మీకు ఆశ్చర్యకరంగా ఉండొచ్చు. ఒకప్పుడు రాజకీయాల్లో ఎటువంటి త్యాగాలు ఉండేవంటే తొలి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకాశం పంతులు గారు ఎప్పుడు శాలువాతో కనపడేవాడు. మీరు ఆ బొమ్మ చూడండి, ఎప్పుడు శాలువా.
సాధారణంగా పండితులు ఏదో శాలువా వేసుకుంటారు, ఆయన అందుకోసం వేసుకోలేదు. ఎప్పుడు ఆ శాలువాతోనే ఉండడు, కోటు మీద ఎప్పుడు శాలువా. చూసి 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 మన వాళ్ళకి అసలు ఆ వ్యక్తిగత సంస్కారాల కంటే ఈ రంధ్రాన్వేషణ బాగా. ఏమండి మీరు శాలువా ఎందుకండి, ఏమండి మీరు శాలువా ఎందుకంటే ఓసారి రెండు సార్లు అడిగితే పత్రికా విలేకరులు వాళ్ళు వీళ్ళు ఆయన ఏదో ఆ గొడవ నీకు ఎందుకు ఆయన వెళ్ళిపోయాడు. ఇలాగే అడుగుతూ ఉంటే ఒళ్ళు మండి ఒకసారి ఆ శాలువా తీసి చూపించాడు. ఆ కోటికి 4 చిల్లులు ఉన్నాయి. అది ఆనాటి ముఖ్యమంత్రి పరిస్థితి. కోటుకున్న చిల్లులు కనపడకుండా శాలువా కప్పుకున్నాడు ఆయన. ఆ రోజుల్లో ఆయన కేసు వాదిస్తే ఆ రోజుల్లో 1920 ప్రాంతాల్లో 1,00,000 రూపాయలు ఇచ్చేవారు ఆయన. అంత జమీందారీ లాయర్ ఆయన. మొత్తం స్వరాజ్య పత్రిక కోసం ధారపోసేశాడు, మొత్తం స్వాతంత్రోద్యమానికి ధారపోసేశాడు. కేవలం గాంధీ గారి ఉపన్యాసమే ఆయన చేత అంత పని చేయించింది. ఒక్కొక్క మనిషిలో స్ఫూర్తి అలా ఉంటుంది. అది రాజకీయమా, విద్యారంగమా, ఆధ్యాత్మికమా, అది వేరే విషయం. అది ఆ జీవాత్మ అలా ఉంటుంది అంతే. అలాంటి వాళ్ళు మహానుభావులు. అందుకని ఈ ఇల్లాలు కూడా అదే పేద స్థితిలో ఉన్న చినుకులు కప్పుకునే ప్రయత్నం చేస్తుంది పాపం. అందుకే బయటికి రాలేకపోతుంది, తలుపు దగ్గరే ఉంది ఆవిడ. పెట్టనా వద్దా, పెట్టనా వద్దా, ఈ చినుకుల చీరతో అయినా పెట్టడానికి కూడా ఇంట్లో ఏం లేదు. మళ్ళీ ఈయన ఏడో ఇల్లు కాబట్టి అలా వెళ్ళిపోలేక పాపం చిన్న కుర్రాడు, అప్పటికి 7 ఏళ్ళు కూడా లేదు వయస్సు, 7-8 ఏళ్ళు వయస్సు, ఆకలి వస్తుంది. అప్పటికి ఒంటి గంట అయింది. భవతి భిక్షాం దేహి మాతక, భవతి భిక్షాం దేహి మాతక. ఆయన మూడోసారి బిగ్గరగా అరిచాడు, నువ్వు పెట్టకపోతే నేను పడిపోతాను అన్నట్టుగా. అప్పుడు ఆవిడ బయటకు వచ్చి ఆ కుండలో ఎక్కడో ఉన్న 3-4 ఉసిరికాయలు చేతిలో వేసింది. ఆకలితో ఉన్నాడేమో ఆ 4 ఉసిరికాయలే తిన్నాడు. కాసి నీళ్ళు ఇచ్చింది, తాగాడు. అప్పుడు అమ్మా, ఇంత ఆకలితో ఉన్నవాడికి ఉసిరికాయ పెట్టావు తల్లి, ప్రాణం నిలబెట్టావు అన్నాడు. అయ్యో సిగ్గుపడుతుంటే నేను నువ్వు ఇలా అంటావేమిటయ్యా, అన్నం పెట్టాలి, విద్యార్థివి చదువుకుంటున్న వాడివి నాయన, అన్నం పెట్టాలి, నువ్వు ఎదగవలసిన వాడివి, మేము ఒదగవలసిన వాళ్ళం, నీకు అన్నం పెట్టాలయ్యా, మేము ఉసిరికాయలు పెట్టానని నేను బాధపడుతుంటే సంతోషిస్తావేమిటయ్యా అంటే, ఆకలి తీరడానికి కడుపు నిండడానికి ఏదైతేనేమో నాకు కడుపు నిండింది, కానీ ఇప్పుడు నీకు మాకు నీ గురించి ఏమనిపించట్లేదేమో, లక్ష్మీదేవి మీదే నా కోపం వస్తుంది అని. ప్రార్థిస్తే సంపదలు ఇస్తుంది, ప్రార్థిస్తే సంపదలు ఇస్తుంది అంటారు. మీరు ఎప్పుడు ప్రార్థించట్లేదా? మీరు ఎప్పుడు వరలక్ష్మి వ్రతం చేయలేదా? మీకు ఇవ్వకూడదా? అది లక్ష్మీదేవికి కోటీశ్వరులకి ఏమైనా పుట్టింటి సంబంధాలు ఏమైనా ఉన్నాయేమో మాకు అర్థం కాదు అని లక్ష్మీదేవిని ప్రార్థించాలమ్మా అని అంగం హరే పులక భూషణవాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాకిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాక ముగ్ధా ముగుర్విదధతి వదనే మురారేకి ప్రేమత్రపా ప్రణీతాని గతాగతాని మాలాదృశోర్ మధుకరీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సాగర సంభవాయాక విశ్వామరేంద్ర పద విభ్రమదాన దక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్ నిషీదతు మయి క్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరం ఇందిరాయాక ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం కందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థిత కనీనిక పక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగ శయంగనాయాక కాలంబుదాలి లలితో రసికైటభారేః ధరాధరే స్ఫురతి యా తటిదంగనేవ భాతు సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయాక. బాహ్వంతరే మురజితశ్రిత కౌస్తుభేయ హరావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాల కళ్యాణమావగతు మే కమలాలయాయాః. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మధేన మయ్యాపతేత్తదిహ మంధరమీక్షణార్థం మందాలసం చ మకరాలయ కన్యకాయాః దద్యాద్దయానుపవనో ద్రవిణంబుధారాం అస్మిన్న కించన విగంగశిశౌ విషణ్ణే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహక ఇష్టావిశిష్టమతయోపియయా దయార్ద్రదృష్టాక. ఇలాగ 24 శ్లోకాలు ఏకధాటిగా. అంతగా స్తోత్రం చేయాలని ఆయనకి ఎందుకు అనిపించింది అంటే, ఒక పక్క దేవత పట్ల గౌరవం, ఇంకో పట్ల బాధ. ఇలాంటి వాళ్ళని అనుగ్రహించకపోతే మీ దేవతాత్వం దేనికి? కోటీశ్వరులకి ఇంకా డబ్బులు ఇస్తారా మీరు? పూజలు అందుకుని అభిషేకాలు చేయించుకుని, వాడు నాకు బంగారు కిరీటం చేయించాడు, వీడు నా పొట్టకు బంగారు కవచం తొడిగాడు, ఆ పొట్టతో ఎంతమందిని కొట్టేశాడో తెలియదు. ఎంతమంది పొట్ట కొడితే ఆ బంగారు కవచం వచ్చింది ఆ పెద్ద మనిషికి. అందుకని కనకధారాస్తవం చదివే వాళ్ళు, వింటున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం, ఇది పేదవాళ్ల కోసం రాసిన స్తోత్రం, కోటీశ్వరుల కోసం కాదు. దయచేసి గమనింతురుగాక. ఒక పేద ఇల్లాలి కోసం శంకరాచార్య చెప్పినటువంటి మాట. ఉన్న వాళ్ళనే ఇంకా ధనవంతులను చేసి దోచుకోమని చెప్పడానికి చెప్పిన విధానం కాదు. ఉన్నవాళ్ళు ఈ స్తోత్రం చదివితే పక్కింటి పేదవాళ్ల కోసం చదవాలి, వాళ్ళ కూడా మనకెందుకని ఊరుకోవడం కాదు. దురదృష్టం ఏంటంటే లోకంలో ఉన్నవాళ్లే అడుగుతారు, ఇంకా ఉన్నవాళ్లే ఇంకా చదువుతారు. ఎందుకు సరిపోక. సహజంగా లేని వాడిని పేదవాడు అంటారు, ఎంతున్నా చాలని వాడిని దరిద్రుడు అంటారు. అందుకే దరిద్రం అనేది తెలుగులో తిట్టుమాట అయింది. పేదరికం తిట్టుమాట కాదు, వాడు పేదవాడు అని ఎవరు తిట్టరు, పేదవాడు అని సానుభూతి చూపిస్తారు. కానీ దరిద్రం అనేది తిట్టుమాట అయింది. దరిద్రుడు అని లేనివాడిని అనాలి, లేనివాడిని అనాలి. దరిద్ర బుద్ధి, దరిద్రపు సినిమా. దరిద్రపు సినిమా ఏమిటండి? వాడు కోట్లు సంపాదించుకుంటుంటే దరిద్ర బుద్ధి, దరిద్రపు సినిమా, దరిద్రం చీర. దరిద్రం చీర ఏమిటమ్మా? శుభ్రమైన చీర. ఈ దరిద్రం మాట తిట్టు పదం కింద ఎందుకు మారిందండి?
దరిద్రుడు అంటే అర్థం ఏంటంటే దారిద్ర్యం కాదు మళ్ళీ. దరిద్రుడు అంటే అర్థం ఏమిటంటే ఎంత ఉన్నా సరిపోని వాడు, నిజంగా దరిద్రుడే. ఇప్పుడు ఎంత ఉన్నా సరిపోతావు. అందుకని నిజంగా మనం ఆర్థికంగా ఇబ్బందుల్లో పడితే ఆ ఒత్తిడిని తట్టుకోవడానికి ఎటువంటి స్తోత్రాలు పారాయణ చేయాలి. ఆ చిత్తశుద్ధికి అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అంతేగాని చదివితే మంచిది కదా, శుక్రవారం చదివితే మంచిది కదా, శ్రావణ మాసం రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం నాడు చదివితే ఇంకా మంచిది కదా, దేనికి మంచిది? ఇంకా డబ్బులు రావడానికి. దానికి తోడు శుభ్రంగా వరలక్ష్మి వ్రతం కథలోనే పెట్టేశారు, శుభ్రమైనటువంటి ఏర్పాటు. చారుమతి అనే ఆవిడ కల్లో కనిపించింది లక్ష్మీదేవి, కల్లో కనిపించి నన్ను ఆరాధించమని చెప్పింది. ఆవిడ వ్రతం చేసింది. ఊళ్ళో ముత్తైదువులందరినీ పిలిచింది. వాళ్ళు వరలక్ష్మీదేవి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసేసరికి చేతులు గాజులు ముక్కులకు పుడకలు వచ్చేసాయి. కథలో ఉంది శుభ్రంగా. అవురా కథ అనుకున్నాను నేను, చదివాను. కానీ ఇటువంటి చదివేటప్పుడు చాలా మంది దృష్టి వేరు, నా దృష్టి వేరు. నేనేం పట్టుకున్నానో చెబుతా ఆ కథలు. నేను పట్టుకోవాల్సింది నేను పట్టుకుంటా. ఆవిడ పిలవకుండానే చారుమతీ దేవికి తనంత తానే కల్లోకి వచ్చింది లక్ష్మీదేవి. మనం పిలిచినా రావట్లా, మన కర్మ ఏమిటి? కలలో, ఎలలో కాదు, కలలో కూడా రావట్లా, పిలవకుండా వచ్చేసింది. వచ్చేసి నా వరలక్ష్మి వ్రతం చేసి ఊళ్ళో అందరికీ చెప్పేసి నీకన్నీ ఇచ్చేస్తానని చెప్పేసి ఆవిడ పాపం తనంత ఒక్కత్తి చేయడం ఎందుకు, ఆ వచ్చి దక్కేది ఏదో ఊళ్ళో అందరికీ దక్కుతుంది కదా అని అందరినీ పిలిచింది. ఆ వ్రతం చేసాక ఒక ప్రదక్షిణ చేయగానే ఆభరణాలు, చేతికి ఆభరణాలు, కాలికి ఆభరణాలు, పాదమంజీరాలు, ముక్కు పుడకలు అన్నీ వచ్చేసాయి. రెండో ప్రదక్షిణ చేయగానే సర్వాభరణాలు. మూడో ప్రదక్షిణ సమయానికి వాళ్ళ వాళ్ళ భర్తలు వచ్చి వాళ్ళని తీసుకెళ్ళారు. ఇంకేమైపోతారో అని బెంగ వచ్చి. కథలో చూసుకోండి, మీకు అలాగే ఉంది సరిగ్గా, అనుమానం వల్ల మూడు కరెక్ట్గా చెప్పాను సరిగ్గా ఇదే. మూడో ప్రదక్షిణ సమయానికి వాళ్ళ భర్తలు వచ్చారు, నాకు అర్థం కాదు అప్పటికి వాళ్ళు రావడం ఎందుకు, వాళ్ళకు కూడా ఆభరణాలు కావాలి. వాళ్ళకి ఇంకా అనుమానం వచ్చింది, ఈ బంగారం వచ్చి ఇటే బజారుకు పోతారు వీళ్ళు, ఇంటికి రారు ఇంకా. అందుకని ఎవడు భర్తలు వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ భార్యను తీసుకెళ్లారు, ఎందుకైనా మంచిది ఇంటికి తీసుకెళ్తారు. కాబట్టి మనకి వరలక్ష్మి వ్రతం నాడు కనకధారాస్తవం లేకపోతే పూజ అనగానే ఆసక్తి, ఎందుకంటే బంగారం వస్తుంది. కూటికి లేని వాడికి బంగారం కాదు, అన్నం కోసం చేసినా నిజంగా బంగారం కోసం చేసినా మనం సమర్థించాల్సిందే. మనకు ఉంది కదండి బంగారం. ఇప్పటికే ఒక బ్యాంక్ లాకర్ చాలక 6 బ్యాంక్ లాకర్లు పెట్టాం. ఏ లాకర్లో పెట్టాడో పెళ్ళానికి తెలియదు, మొగుడికి తెలియదు. ఇద్దరు చెరువు లాకర్లు పెట్టేస్తారు. ఒంటి మీద పెట్టుకున్న ధైర్యం లేదు. లాకర్కే ఈ ఆభరణాలన్నీ, సర్వాభరణాలు ఎవరు ఉంటాయంటే లాకర్ను మించిన లక్ష్మీదేవి లేదు ప్రపంచంలో. బ్యాంకు లాకర్ను మించిన లక్ష్మీదేవి లేదు, ఆవిడకే మొత్తం అన్ని. లాకరాయ నమః సర్వ అసలు పేరు సమర్పయామి, లాకరాయ నమః కంఠాభరణం సమర్పయామి, లాకరాయ నమః మంజీరం సమర్పయామి, లాకరాయ నమః సర్వాభరణాన్ని సమర్పయామి. అన్ని లాకర్లోనే. పీక మీద ఏమున్నాయి? ఒట్టి మొండితాడు ఒకటి ఉంది ఇక్కడ. ఎందుకంటే ఎవరన్నా పీక కోసేస్తాడేమో అని బెంగ. నిజంగా మానవ స్వభావం ఎంత కుడుబుద్ధి అండి మంది. మనకు అవసరం లేదా, మనం పెట్టుకోలేమా, పెట్టుకునే ధైర్యం లేదా, చేయించుకుని లాకర్లో పెడతావా? ఆ లాకర్లో పెట్టాక మళ్ళీ తర్వాత గొడవ అవుతుంది, కూతురికి ఇవ్వాలా కోడలకి ఇవ్వాలా? అమ్మా అదో పెద్ద ప్రపంచ సంగ్రామం. తల్లి ఆశ కూతురికే ఇవ్వాలి, కోళ్ళ ముట్టుకుందుకు వీల్లేదు. అందుకని ఏ లాకర్లో ఉన్నాయో, ఏ లాకర్లో ఉన్నాయో, లాకర్ తాళాలు ఎక్కడ ఉన్నాయో అమెరికాలో ఉన్న కూతురికి చెబుతుంది, కానీ పక్కింట్లో ఉన్న కొడుకు తనింట్లో ఉన్న కోళ్ళకి చెప్పదు. తెలియకూడదు, కోళ్ళే అమెరికాలో ఉన్న కూతురికి చెబుతుంది. అవసరమైతే లాకర్ తాళాలు కొరియర్లో పంపిస్తుంది, అమెజాన్ కొరియర్లో. చివరికి ఈవిడ పోయే సమయానికి ఆ కూతురు అమెరికా నుంచి రాలేదు, ఈ కోళ్ళ బదలు కూడా పట్టుకుపోతుంది, గొడవలేదు.
నమశివాయ. మన బుద్ధులు ఇలాగే ఉంటాయి. కానీ అదే కథలో గొప్ప ధర్మ సూక్ష్మం ఉంది, గమనించండి. కథలు ఊరికే పుట్టు. అంతకు ముందు ఎప్పుడు లక్ష్మీ పూజ చారుమతీదేవి చెయ్యలేదని మీరు ఆ కథలో గమనించండి. ఒక్క శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు, అది కూడా లక్ష్మీదేవి కల్లో కనిపించి చెబితే తప్ప అంతకుముందు ఎప్పుడు చారుమతీదేవి లక్ష్మీదేవిని ఆరాధించలేదు. ఆవిడ ఎలవేలు పేదో ఆవిడ కొంత చేసుకో. ఆవిడకి ఎందుకు ప్రత్యేకించి కల్లో కనిపించింది అంటే, కల్లో కనిపించడం మాట చెప్పింది ఆవిడ స్పష్టంగా. అమ్మవారు తప్పు చెప్పదు. నీకు భర్తను దైవంగా భావిస్తున్నావు, నువ్వు అత్తమామలకు సేవ చేస్తున్నావు, కుటుంబ ధర్మం అంతా నిర్వర్తిస్తున్నావు, పిల్లల్ని చక్కగా వృద్ధి చేస్తున్నావు, ఇంటి పని ఇంటి పని నువ్వు కొట్టుకుపోతున్నావు, ఇక్కడ బయటికి వెళ్ళడం కూడా మానేసావు తల్లి. ఇటువంటి ఇల్లాలని నేను ఎక్కడా చూడలేదు. నీ కుటుంబ ధర్మాలు ఒక స్త్రీగా నువ్వు చక్కగా చేస్తున్నావు కాబట్టి నీకు నేను దర్శనం ఇచ్చానని చెప్పింది లక్ష్మీదేవి. అది మనం గ్రహించాలి. ఇంటి పనులు మానేసి, వంట పనులు మానేసి, భర్త పిల్లలు మొత్తం అన్ని మానేసి లక్ష్మీదేవి గుళ్ళో కూర్చుని విష్ణు సహస్రం 20 సార్లు చదువుతా విష్ణువు కూడా చికాకు వస్తుంది. ఎవడు రమ్మన్నాడు నేను గుళ్ళోకి అంటాడు. ఎందుకంటే గుళ్ళోకి వచ్చిన విష్ణు సహస్రం చదివితే మన పేరు పేపర్లో వస్తుంది. ఇంట్లో భర్తకో పిల్లలకో ఎవరికైనా సేవ చేస్తే ఏమొస్తుంది? పేపర్లో వేరుగా. ఈ ధోరణి ముందు మహిళల్లోనూ మగవాళ్లలోనూ ఈ ధోరణిలో మార్పు రావాలి. మన బాధ్యతలు, మన కుటుంబ ధర్మాలు, మన సేవలు మానేసి వేరే సేవలు చేస్తామండి. ఆ పారాయణం పూజ ఏదైనా దీనికంటే గొప్పది ఎలా అవుతుంది? చారుమతీదేవికి ఏ పూజ చేయకపోయినా, ఎప్పుడు లక్ష్మీదేవిని స్తోత్రం చేయకపోయినా, ఊరికే ఏదో పాపం స్నానం చేసి సిగలో ఎంత పువ్వు పెట్టుకుని ఆ ఇంట్లో ఉన్న ఎలవేలుపు చుట్టూ 2 సార్లు తిరిగి 3 సార్లు తిరిగి దండం పెట్టి, అయ్యో మామగారు పిలుస్తున్నారు, అయ్యో అత్తగారు పిలుస్తుంది, అయ్యో భర్త పిలుస్తున్నాడు, అయ్యో పిల్లల్ని ఏదో అన్నం వండి పంపించాలి అంటూ ఈ హడావుల్లో తిరిగిపోతున్నా. నీ స్వధర్మ నిర్వహణ నువ్వు ఎవ్వరూ చెప్పవలసిన అవసరం లేకుండా చేస్తున్నావు కాబట్టి, ఏమీ ఆశించకుండా చేస్తున్నావు కాబట్టి, త్యాగభావంతో చేస్తున్నావు కాబట్టి నీకు నేను దర్శనం ఇచ్చా. అంటే దేవతలు దర్శనం ఇయ్యాలి అంటే మన స్వధర్మాన్ని మనం నిర్వర్తించాలి. ధర్మ నిర్వహణ మానేసి నేను గుడి చుట్టూ తిరిగాను, గుడి కట్టించాను, గుడంతా బంగారంతో నింపేశాను, ఈ మాటలు ఇవి కుదిరే పనులు కావు. మన ఇంకో మాట చెప్పింది ఆవిడ, నువ్వు చేయడమే కాదు ఊళ్ళో వాళ్ళందరూ, ఆవిడ పాప నువ్వు చేయమనే చెప్పింది ఆవిడ. ఊళ్ళో వాళ్ళ విషయం ఆవిడ చెప్పాల. కానీ ఈ చారుమతీదేవి హృదయం ఎంత విశాలమైంది అంటే, అయ్యో స్వయంగా దేవత నా కళ్ళలో కనిపించింది, పూజ చేయమంది, ఇంత భాగ్యం నా ఒక్కళ్ళకి దక్కితే అలాగా అందరికీ దక్కాలి కదా అని సాక్షాత్ రామానుజస్వామి గురువేదు ఆయనకి రహస్యంగా ఒక మంత్రోపదేశం చేసి, ఇది సర్వపాప నివారణ మంత్రం అయ్యా, సర్వపాప నివారణ మంత్రం అయ్యా, ఎవ్వరికీ చెప్పకయ్యా, నువ్వు ఒక్కడవే జపించుకుంటే ఆయన ఇంటికి వెళ్ళి అనుకున్నాడు. అంత సర్వపాప నివారణ మంత్రమైనప్పుడు నేనొక్కడిని జపించుకోవడం ఏమిటి, అందరూ జపించుకుంటే అందరి పాపాలు పోతాయి కదా. శ్రీరంగం గోపురం ఎక్కి అరిచాడు ఆయన. ఆయన ఆలోచన అది తప్పేం లేదండి అందులో, అది గురుద్రోహం అనడానికి వీల్లేదండి. దాన్ని మామూలు పద్ధతిలో గురువు చెప్పిన మాట దిక్కలేదు. అలాగని గురువుని తప్పు పట్టొద్దండి, గురువుని తప్పు పట్టొద్దు. ఆయన పద్ధతిగానే చెప్పాడు. మంత్రాలు అలా చెప్పేకూడదు, గోపురాలెక్కి గోళ్ళెక్కాను.
దాని కొన్ని కొన్ని మంత్రాలు, ముఖ్యంగా అమ్మవారి షోడశి మంత్రం ఎలా ఆడితే ఆటంబాంబు అది. గాయత్రి మంత్రం మనం మైకులో చెప్పేసి శిక్షణా శిబిరం పెట్టేసి వ్యవహారం. సర్వమంత్రాత్మిక సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మని మహామంత్ర మహాతంత్ర మహాయంత్ర మహాసన. మంత్రానికి ఆ శక్తి ఉంటుంది. అందుకే ఆ గురువు చెప్పాడు, అదే ఆ మంత్రానికి అలాగే చెప్పాలి. కానీ ఆయన ఆలోచన తప్పు కదా, ఆయన పద్ధతి అంతవరకు ఉన్న గురు సంప్రదాయం ప్రకారమే చెప్పారు. ఆయన తప్పు చేయలేదు. ఈయనకి యువకుడు కాబట్టి, కుర్రాడు కదా, 25 ఏళ్ళు కూడా నిండలేదు, లేదు, ఆ వయసులో అలాగే ఉంటాయి భావాలు. అందుకే అయ్యో ఇది ఇంకా గొప్ప మంత్రం అయినప్పుడు మన ఒక్కళ్ళకు ఉపయోగపడేమిటి, అందరూ వింటారు కదా, అందరూ బాగుపడతారు కదా అని అమాయకంగా ఆయన గుడి గోపురం ఎక్కి తర్వాత ఏదో సరే జరిగే విషయాలు జరిగాయి అనుకుని అది ఆ స్వామి యొక్క సంస్కరణ దృష్టినే మనం గుర్తించి నమస్కరించాలి చాలు. ఆ వయసులో ఆ విశాల భావం ఉంటే చాలు. అలాగే మనం తెలిసిన మంత్రాలన్నీ గోడలెక్క మైకి ఎక్కి కూసేయకూడదు, అది అలా ఆలోచిస్తారు. అందుకని చారుమతీదేవి కూడా రామానుజ స్వామి లాగా ఆలోచించి ఇంత గొప్ప వ్రతాన్ని నేనొక్కతిని చేయడం ఏమిటి, ఊళ్ళో అందరికీ చెందాలి కదా అని చెప్పేసి అన్ని వర్ణాల మొత్తం ఎదువుల్ని పిలిచిందమ్మా. మీరు కథలో చూసుకున్న దయచేసి ఆ సర్వకుల సామరస్యం అనేది వరలక్ష్మి వ్రతంలో ప్రధానమైన విషయం చారుమతి కథలో. అది మనం గ్రహించాలి. దీనికి మనం చప్పట్లు కొట్టం, ఎందుకంటే మనకు నచ్చదు ఈ మాట. మనోళ్ళు మనకు నాకు తెలుసు ఏది నచ్చుతుంది, కానీ నాకేమిటో నా జాతకం నాకు తెలియదు. ఆ నచ్చని మాటలు చెప్పడమే నాకు నచ్చుతుంది. ఇది నచ్చదని తెలుసుని కూడా చెబుతాను. కానీ మరి లోకం బాగుపడాలంటే ఇదే చెప్పాలంటే నేను కథ చదివితే నాకు కనపడింది మొట్టమొదటి బ్రహ్మాండమైన పాయింట్ దొరికిందిరా ఇందులో అనుకో. అన్ని వర్ణాల ముత్తైదువుల్ని పిలిచింది ఆవిడ. మనం పిలుస్తున్నామంటే ఆలోచించండి దయచేసి, ఎటువంటి భేదం ఉండకూడదు. ఇందులో మళ్ళీ పెద్ద కులాలు, చిన్న కులాలు, కులాల్లో మళ్ళీ శాఖలు రకరకాలు. అసలు ఇంకా బడుగు బలహీన వర్గాలైతే అసలు వాళ్ళ జోలికే వెళ్ళం మనం, వాళ్ళు పాపాత్మల కింద లెక్క. పైగా మనం వ్యాఖ్యానం చేసేస్తాం, మహాపాపాలు చేసుకుని అలా పుడతారండి, మనమే పుట్టించే పురాణాలండి, ఎక్కడా లేదు అది. మనం పుట్టించేస్తాం అంతే. ఎందుకంటే ఎవరిలో అవమానించడమే మనకు చాలా ఆనందం. మనం సన్మానించుకోవడం కంటే ఇంకోళ్ళని అవమానిస్తే అంతకంటే ఆనందం ఇంకేముంది మరి. ఈ ధోరణి నుంచి మనం బయటపడాలి. పురాణ కథలంటే మీరు వరలక్ష్మి వ్రతం కథ చూసినా, చారుమతీదేవి కథ చూసినా ఈ విశాల భావం అలవడుతుంది ఖచ్చితంగా. అందులో ఆ పాయింట్ పట్టుకోవాలి. అంతేగాని ఒక ప్రదక్షిణం చేస్తే చేతులు గాజులు వచ్చాయి, రెండో ప్రదక్షిణ చేస్తే మెడలో హారం వచ్చి, అది పట్టుకోకూడదు. అందుకని నేను 22 ప్రదక్షిణాలు చేస్తా, మొత్తం అన్నిటికీ అన్ని రావాలి కదా. ఏం చేసినా రాదు, నీరసం వస్తుంది. కథలో పట్టుకోవాల్సిన విషయం అది కాదండి. పట్టుకోవాల్సిన విషయం మన మనస్సు, మన బుద్ధి విశాలంగా ఎదగాలి. ఇన్ని దేవతా స్తోత్రాలు పట్టున్నా ఇంత శంకర వాంగ్మయ లహరి ఆ మనుషులు కార్యకర్తలు మహాత్యాగాలు చేసి వ్యయ ప్రయాసలు కోర్చి చేయిస్తున్న తణుకు ప్రజల మనస్సుల్లో విశాల భావం అనేది పుట్టకపోతే మా శ్రమ దండగేనమ్మా. మీ కృషి మీద ఆధారపడింది, మీ మనస్సు మీద ఆధారపడింది. మనస్సులు విశాలం కావాలి, కులాలకు అతీతంగా, మతాలకు.
అప్పుడు హిందూ ధర్మంలో ఉండేటువంటి ఔన్నత్యం కూడా ఇది ప్రపంచం మొత్తం మీద గొప్ప ధర్మం అని ఎందుకన్నారు? అందుకే ఆయన పేదరాలి స్థితిని చూసి ఆమలకంబుగైకొని మహాత్ముడు పేదకు సంగ స్వర్ణధారామలకంబులను, మాగిపోయిన ఉసిరికాయ తీసుకుని ఆయన బంగారపు ఉసిరికాయల వర్షం కురిపించేంత స్తోత్రం చదివాడు. ఈయన స్తోత్రానికి పొంగిపోయి అందులో ఉండే ఆయన విశాల హృదయానికి పొంగిపోయి అమ్మవారు ఏ ఉసిరికాయలు ఈవిడ ఇచ్చిందో ఆ ఉసిరికాయలంత బంగారపు ఉసిరికాయలు అందులో మళ్ళీ స్వామి యొక్క దృష్టి ఏమిటంటే ఒక్క ఉసిరికాయ కూడా ఆయన రొంటను చుట్టుకోలేదు. మన బోటిగాడు ఎవడన్నా అయితే నాలుగు అటు నాలుగు ఇటు నొక్కేసి వాడే కుసి కురిసి నువ్వు కురిసి మనకి ఎందుకైనా ఉపయోగపడితే క్రెడిట్ కార్డు లాగా ఎక్కడికైనా పోతే లాగేయచ్చు. ఆయన నాలుగు ఇటు నాలుగు అటు, వీలైతే నాలుగు మింగేస్తాం కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పట్టుకోకుండా. ఈ మధ్య బంగారం మింగేస్తున్నారు, లోపల వ్యాధి వచ్చినా పర్వాలేదు మింగేస్తాడు. అక్కడ ముందు ఇంటి ముందే ధార కురిసి ఉంది, ఉసిరికాయల ధార. అది నువ్వు ప్రార్థన చేస్తే వచ్చింది నాయన, మాకింత అవసరం లేదు, మేము పేద బ్రాహ్మణులు మామూలు వాళ్ళ మాకింత అవసరం లేదు నాయన, ఇందులో ఏవో ఊరికే చాట్లో ఎండబెట్టిన ఉసిరికాయలన్నీ చాలు నాకు అని ఆవిడ చాటట్టుకుని వస్తే కుదరదమ్మా అలా అంటే అలాగా, నేను నీ కోసం కురిపించాను, మళ్ళీ నాకిదంతా ఎందుకు నువ్వే తీసుకోవాలని ఆయన. దీన్ని బట్టి కానీ మళ్ళీ ఏదో చేద్దామని అనుకో. ఎందుకని ఎందుకు చేశాడో గమనించండి. ఔదార్యం అని మాట్లాడటం కాదు, బ్రహ్మచారి దగ్గర డబ్బు ఉండకూడదు. చదువుకునే విద్యార్థి దగ్గర ఏ పూట ఆ పూట తడువుకునే పరిస్థితిలో ఉండాలి తప్ప పాకెట్ మనీ అని చెప్పడం 2 లక్షల క్రెడిట్ కార్డు పెట్టి తల్లిదండ్రులు వాళ్ళకి. అందుకని శంకరాచార్య స్వామి అంత ఉసిరికాయల వర్షం కురిస్తే ఆవిడ వదిలేసి మొత్తం వెళ్ళిపోయాడు తప్ప ఆయన ఒక్క కాయ తీసుకోవాలి. ఎందుకని ఆవిడ చెప్పేది, బాబు నువ్వు పట్టుకెళ్ళబోయా బాబు నువ్వెలా, అవే లేదమ్మా నేను బ్రహ్మచారిని, ఇవన్నీ నా దగ్గర ఉంటే మళ్ళీ మన్నాడు ఇంకా భిక్ష, ఇంకా చదువు కూడా ఉండదు ఇంకా. అందుకే నా చదువు సాగాలి, నేను పండితుడిని కావాలి, నా గురుసేవ నేను చేసుకోవాలంటే నా దగ్గర డబ్బు ఉండదు. అందుకే ఇది మొత్తం నీకే వదిలిపెట్టేస్తున్నా, మీరు ఏం చేసుకున్నా మంచిది, మీకు కావాలంటే మీకు ఎక్కువ ఉంటే మీరు దానం ఇచ్చుకోండి నాకే. అది ఆచార్య స్వామి దృష్టి, మనలో పెరగవలసిన దృష్టి. మనకు అవసరం లేని డబ్బు వచ్చినా సరే మన దగ్గర ఉండదు, ఎలాగైతే అది వెళ్ళిపోవాలి. మనకు అవసరమైన వస్తువులు, అవసరం లేని వస్తువులు, అవసరం లేని డబ్బు, అవసరం లేని అవకాశాలు, మనకు బోల్డు అవకాశాలు మనకు వస్తూ ఉంటాయి. ఇవాళ ఒక రంగంలో మనం పేరుగాంచిన తర్వాత అందరూ మననే అడుగుతారు, సహజంగా అవకాశాలు వస్తాయి. ఒక మహానటుడు సినిమా రంగంలో ఉంటే, నాటక రంగంలో ఉంటే అందరూ ఆయన్నే అడుగుతారు. వచ్చాయి కదా మనం వెళ్ళకపోతే ఇంకోటి ఎవడో తీసుకుంటాడేమో అని చెప్పి ఊపిరి ఆడకుండా నాటకాలు ఆడేసి ఊపిరి ఆడకుండా సినిమాలు తీస్తే గుండెపోటు వస్తుంది. నాకు కుదరదండి, మీరు ఎవరినైనా పెట్టుకోండి, వీలైతే నేనే చెబుతాను నలుగురు పేర్లు, వారిని పిలుచుకోండి, ఆ నలుగురులో ఎవరినైనా పిలుచుకోండి, నాకు వీలు కాదు.
వారు సంతోషిస్తారు. అయ్యో వారు మీ పేరు చెప్పారండి, మిమ్మల్ని అడగమన్నారు అంటే ఆయన సహృదయుడండి, అందుకే ఆ రంగంలో ఉన్న నా పేరు చెప్పాడని ఆ పండితుడు సంతోషిస్తాడు కదా. ఎందుకు మనమే అన్నీ పెట్టుకుని దున్నేయాలి మొత్తం అంతా. అవసరం లేని అవకాశాలు, అవసరం లేని వస్త్రాలు, అవసరం లేని బహుమతులు, అవసరం లేని డబ్బు దగ్గర చేరుతోంది అంటే ఏ రకంగా దాన్ని బయటికి, అందుకే ఆయన బయటికి పంపేశాడు. అక్కడ ఉన్నావు లేదన్న. అమలకంబుగైకొని మహాత్ముడు పేదకు సంగి స్వర్ణధారామలకంబులన్ కరతలామలకంబుగ విష్ణుపత్ని ఆ స్వామికి అనిపించి. ఏమయ్యా డబ్బు కురిపించింది అమ్మవారు, డబ్బు పట్టుకెళ్తే నీకేం సంతృప్తి, అంత హాయిగా ఉన్నావంటే అమ్మవారికి అనిపించింది కదమ్మా, అంతకంటే ఈ డబ్బు గొప్పదా అన్నాడు ఆయన. విష్ణుమూర్తి వక్షస్థలంలో ఉండేవాడు, నిత్యానపాయనగా ఉండేవాడు, పాలసముద్రంలో ఉండేవాడు నాకు కనిపించిందమ్మా, ఇక అంతకంటే కావలసింది ఏమైనా ఉందా? దేవతా దర్శనం కంటే ఈ డబ్బు గొప్పదా, నాకెందుకు అన్నాడు ఆయన. కరతలామల కంబుగ విష్ణుపత్ని ఆ స్వామికి గానుపించి మన పంటయు బండి. ఆ ఇల్లాలు కృతార్థురాలైంది, ధనవంతురాలైంది. ఆచార్య స్వామి కృతార్థుడయ్యాడు దేవతా దర్శనం కారణంగా. మరి మనం ఎందుకు పవిత్రులం కృతార్థులం అవుతున్నామయ్యా? మన పంట. అందుకని ఆయన ఈ స్తోత్రం లభించిన దానికి కారణం ఆయన స్తోత్రం చదవడం. ఆ స్తోత్రం చదవడానికి కారణం ఆ ఇల్లాల మీద ఉండేటువంటి అభిమానం, గౌరవం. ఆ ఇల్లాల మీద అభిమానం, గౌరవం ఏర్పడడానికి కారణం ఆవిడ పేదరికం. అంచేత పేదరికం ఇంత గొప్ప అద్భుతాలను సృష్టిస్తుంది ఖచ్చితంగా. ఈ మొత్తం స్తోత్రం ఆవిర్భవించడానికి కారణం పేదరికం. పేదరికాన్ని మనం అవమానించకూడదు, సహానుభూతి చెందాలి, సానుభూతి చూపించాలి. వాళ్ళని ఎలా బయట పడేద్దామా అని చూడాలి. అందులో మన బంధువుల్లో ఎవరైనా పేదవాళ్ళుగా ఉన్నారంటే ఆదుకోకపోతే మనం బంధువులం కాదు, రాబంధులం కింద. మన పినతండ్రులు, పెద్ద తండ్రులు, మేనకోడళ్ళు, మేనల్లుళ్ళు వాళ్ళు ఆపదలో ఉన్నారు, మనం ఆదుకోకపోతే ఎవరు అనుకుంటారని అనుకుంటారు ఖచ్చితంగా. మనవాడు ఉన్నాడు, ఏం ఉపయోగం, ఎవరికీ ఏం చేయడంటే. అసలు వాడు అనే వరకు మనం ఎందుకు ఆగాలి? మనకు ఉంది కదా, ఇప్పుడు అవసరం లేదంతా వాళ్ళకే ఇస్తాం, ఇంకా ఉంటే ఇంకా పై వాళ్ళకి ఇస్తాం, విదేశాల్లో కూడా ఇస్తాం, తప్పే ఉంది. ఆ విశాల దృష్టి పెంచుకో. అందుకని కుటీరమైన శ్రీధామము చేయగా కనకధారను మించిన స్తోత్రం ఉన్నది. పేద కుటీరాన్ని కూడా లక్ష్మీ నివాసంగా చెయ్యాలి అంటే కనకధారని మించింది లేదు.